అందరికీ జై భీమ్. This is Nani Netala, doctor BR Ambedkar Konaseema జిల్లా రాజోల్ కాన్స్టిట్యున్సీ. ఈరోజు వైఎస్ సునీతారెడ్డి గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు అంటే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంచలనాన్ని క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో పాపం చాలా ఆశపడి వచ్చారు. అయితే కనీసం కేఏ పాల్ గారికి దక్కినటువంటి గౌరవం కూడా దక్కక చాలా నిరాశపడ్డారు. ఎందుకని అంటా ఉన్నానంటే, అంటే ఒక నిలకడలేని తత్వం, నిలకడలేని మనస్తత్వం, అంటే ఖచ్చితంగా డబ్బులు ఇస్తే ఈ డబ్బు కోసం నేను ఎలా మాట్లాడాలనేటువంటి ఒక స్క్రిప్ట్ ఎలా చదవాలనేటువంటి ఒక భావజాలం, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా అర్థమవుతూ ఉన్నాయి. ఎవరు డబ్బులు తీసుకున్నారు, ఎవరు స్క్రిప్ట్ చదువుతున్నారని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. ఇంకెవరు, వైఎస్ షర్మిలారెడ్డి. అంటే వైఎస్ షర్మిలారెడ్డి ఈవిడ తెలంగాణలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఒక పార్టీని పెట్టింది. ఆ పార్టీలో పాపం చాలామంది యువత వారి జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి ఆ పార్టీలో తిరిగారు, కష్టపడ్డారు, కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముకుని మరీ ఖర్చు పెట్టి ఈ వెనకతలు తిరిగారు. అయితే ఇంత కష్టపడి తిరిగిన కార్యకర్తలకు ఆవిడ ఇచ్చినటువంటి బహుమానం ఏంటంటే పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేయడం. ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తా కనీసం కష్టపడ్డటువంటి కార్యకర్తలను పట్టించుకోకుండా, ఆ పార్టీ కోసం త్యాగాలు చేసినటువంటి నాయకులను పట్టించుకోకుండా అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయింది షర్మిలారెడ్డి. ఇదే షర్మిలారెడ్డి కట్ చేస్తే ఆంధ్రాలో ప్రత్యక్షమైంది. ఏమంటుందంటే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన బాలేదట, కాబట్టి కాంగ్రెస్కి ఓటేయాలట. ఇదే షర్మిలారెడ్డి గతంలో నా తండ్రిని చంపినటువంటి కాంగ్రెస్ అని కాంగ్రెస్ మీద విరుచుకుపడ్డటువంటి సందర్భాలు కూడా మేము చూసాం. అంటే తండ్రిని చంపిన కాంగ్రెస్, నా తండ్రిని నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీని బుద్ధి చెప్పాలన్నటువంటి షర్మిల ఈరోజు ఏ మాదిరిగా వాళ్ళ సంకనాగుతుందో నాకు అర్థం కాలేదు. కానీ ఖచ్చితంగా నాకు ఒక విషయం అయితే క్లారిటీ ఉంది. ఏంటా క్లారిటీ అంటే, ఖచ్చితంగా ఒక ప్యాకేజీ తీసుకుని మాత్రం మాట్లాడతాం షర్మిల అనే విషయం నాకు క్లారిటీ ఉంది. షర్మిలారెడ్డికి ప్యాకేజీ తీసుకోవాల్సిన అవసరం ఏముంటుంది అనుకుంటారేమో. ప్యాకేజీ తీసుకోకపోతే ఇవాళ chandrababu నాయుడు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని ఏ మాదిరిగా చదువుతాం షర్మిలారెడ్డి, ఏ మాదిరిగా chandrababu నాయుడుతో కలిసి కాంగ్రెస్ పార్టీ నడిపిస్తూ ఉంది. అదేంటయ్యా chandrababu నాయుడు బీజేపీతో పొత్తులో ఉంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ నడిపిస్తూ ఉందని అంటావేమో అనుకుంటున్నారేమో. chandrababu నాయుడు స్క్రిప్ట్ చాలా క్లియర్గా చదువుతున్నట్టు అర్థమవుతా ఉంది షర్మిలారెడ్డి. ఎందుకంటే సునీతారెడ్డి అని ఒక ఆమె ఉంది, వాళ్ళ తండ్రి వివేకానంద రెడ్డి గారు సుమారుగా ఈ రోజుల్లోనే చనిపోయాడు అనుకుంటాను నేను. ఈ రోజుల్లో చనిపోతే సుమారుగా 5 సంవత్సరాలు అవుతా ఉంది. ఆ చంపినటువంటి హంతకులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళంతా జైల్లో పెట్టడం జరిగింది. ఆ రిమాండ్ పూర్తయి ఆ దస్తగిరైనటువంటి వాడు ఇంకా కొంతమంది బయట తిరుగుతూ ఉన్నారు. అయితే నాకు తెలియని విషయం ఏంటంటే, చంపినవాడు నేనే చంపానని చెప్తా ఉన్నాడు, వాడిని వదిలేశారు, వాడు చాలా హ్యాపీగా తిరుగుతున్నాడు బయట. పైపెచ్చు ఇదే chandrababu నాయుడికి ఇదే సునీతారెడ్డికి సపోర్ట్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సునీతారెడ్డి కూడా వీళ్ళందరినీ మద్దతిస్తూ మాట్లాడుతూ ఉంది, వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తూ ఉంది. chandrababu నాయుడికి, లోకేష్కి, ఈ చంపినటువంటి హంతకుడికి వీళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఉంది. అంటే సునీతారెడ్డికి మొదట్లో తెలీదా అంటే సో కాల్డ్ వ్యక్తులు చంపేశారు మా నాన్నగారిని అని మొదట్లో తెలీదా? మరి తెలిస్తే 5 సంవత్సరాలు ఎందుకు మాట్లాడలేదు, ఎలక్షన్ ముందు ఎందుకు మాట్లాడుతూ ఉంది? నేను ఫస్ట్లో సునీతారెడ్డి గారిని చూసేవాడిని, ఆ చింపురు జుట్టు వేసుకుని పాపం ఆ ముక్కు పొల్లు వేసుకుని ఆ మీడియా ముందుకు వచ్చి నాకు చూడడం కూడా పాపం ఇదేంటి ఇలా ఉంది, నిజంగా వివేకానంద కూతురానా అనిపించేది నాకు. కానీ ఇవాళ చూస్తుంటే ఒక మంచి బ్యూటీ పార్లర్కి వెళ్ళి నీట్గా రెడీ అయ్యి ఒక సీరియల్ యాక్టర్ లాగా కెమెరా ముందుకు వచ్చి స్టైల్గా నిలబడి డయాస్ మీద చేతులు వేసి సెల్ ఫోన్ ఇటు ఇటు రోటేట్ చేస్తా మాట్లాడుతూ ఉంది. అంటే ఇంత ధైర్యాన్ని ఎవరిచ్చాడు వెనకతల? ఈ ప్రోత్సాహాన్ని ఎవరిచ్చారు వెనకతల? ఏ ఛానల్స్ ఈయన చూపిస్తూ ఉన్నాయి, ఈవిని చూపిస్తూ ఉన్నాయి? ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ఏం పని, ఎన్టీవీకి ఏం పని? అంటే సునీతారెడ్డిని ఎందుకని ప్రొజెక్ట్ చేస్తా ఉన్నారు ఎలక్షన్ ముందు? ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక chandrababu Naidu pawan kalyan పాటు కలుపుకున్నాడు. అదే మాదిరిగా ఈ పవర్ కూడా నాకు సరిపోదని చెప్పి కేంద్రంలో బీజేపీని కలుపుకున్నాడు. ఈ 3 పార్టీలు కూడా సరిపోవన్నట్టు షర్మిలారెడ్డిని కలుపుకున్నాడు. ఇంట్లో స్విచ్ పెట్టి సునీతారెడ్డిని కలుపుకున్నాడు. ఎందుకని వీళ్ళందరూ కలుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది chandrababu నాయుడు కంటే, ఈయన చేసినటువంటి దుర్మార్గాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు చూశారు, ప్రజలు చూశారు కాబట్టి, మరొకసారి ఎప్పటికీ ఈయన అధికారంలోకి తీసుకురారు కాబట్టి వీడి బినామీల్ని పోషించడానికి, వీడి దగ్గర జాగిరి చేసేటువంటి వాళ్ళని రౌడీ షీటర్లు మేపడానికి ఇవాళ అధికారంలోకి రావాలని ఇష్టపడుతున్నాడు chandrababu నాయుడు. పగ తీర్చుకోవడానికి మాత్రమే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చూస్తూ ఉంది ఇవాళ. nara lokesh మాట్లాడుతా అంటాడు, పప్పు నా దగ్గర ఎర్ర బుక్ ఉంది, ఖచ్చితంగా వీళ్ళందరూ గొడ్లిప్పి కొడతాను అంటాడు. అంటే నువ్వు ప్రతీకారం తీర్చుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్లోకి రావాలనుకుంటా ఉన్నావు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడు తెలుసా? మీ అందరికీ మేలు జరుగుతున్న నాకు ఓటేయండి, మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి మేలు జరుగుతున్న నాకు ఓటేయండి, మరొక్కసారి మీకు సేవ చేసుకునే అవకాశాన్ని నాకు ఇవ్వండి అని అడుగుతున్నాడు ఆయన. chandrababu నాయుడు నా కుటుంబాన్ని విడగొట్టాడు, నా చెల్లితో నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాడు, వాడు అంత చూస్తానని ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లా. ఇదే chandrababu నాయుడు నా మీద దాడులు చేయించాడు, నా మీద హత్య ప్రయత్నాలు చేయించాడు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీ మీద నా పవర్ చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడట్లా. నాకు మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి, దేవుడి ఆశీస్సులు ఉన్నాయి, ఖచ్చితంగా నేను మరలా అధికారంలోకి వస్తాను, మీ అందరికి మరలా సేవ చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. వైఎస్ షర్మిలారెడ్డి గారికి, సునీతారెడ్డి గారికి మరొకసారి విన్నవించేది ఏంటంటే, దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఇంకా రాజశేఖర రెడ్డి గారి కుటుంబంగా చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా నీచమైనటువంటి పనికిమాలిన పనులు మానేసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి తప్పు అయింది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ క్షమాపణ కోరాలా. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా. Thank you. This is Nani Netala, doctor BR Ambedkar Konaseema జిల్లా రాజోల్ కాన్స్టిట్యున్సీ.